నిన్న చంద్రబాబు నాయుడు గారిది, పవన్ కళ్యాణ్ గారిది ఇద్దరు ప్రెస్ మీట్లు చూశాక నాకు అర్థమైంది ఏంటంటే, చాలామందికి బహుశా అదే అర్థమైందేమో, నాకైతే నా వ్యక్తిగత అభిప్రాయం నాకు అర్థమైంది ఏంటంటే, మీరు ఈ దేశంలో హిందుత్వాన్ని ఫాలో అవుతున్నారా? హిందుత్వాన్నే ఫాలో అవ్వండి. కనీసం పక్క మతం వాళ్ళు బైబుల్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం కూడా మీకు లేదు. ఖురాన్ సంబంధించిన విషయాలు కూడా మీరు ఎవరు పాటించొద్దు. All India are my sisters and brothers అనే పాయింట్ కూడా మనం ఇప్పటి నుంచి మాట్లాడటానికి లేదు. Because మన బ్రదర్స్ వేరే మతంలో ఉండొచ్చు, వేరే కులానికి సంబంధించిన వాళ్ళని, లేకపోతే వేరే మతానికి సంబంధించిన మనం బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి మనం చూడొద్దు. అలాగే ఉన్నాయి వాళ్ళ మాటలు. మనం 10 మందితో తిరిగితే 10 మందిలో ఎవరు ఏ కులం వాడో కూడా తెలియని రోజులు వెళ్ళిపోవాలని అందరం భావిస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరు మతాన్ని, ఒకడు బైబిల్ పట్టుకొస్తాడు, ఒకడు ఖురాన్ పట్టుకొస్తాడు, నేను భగవద్గీత పట్టుకొని వస్తాను. కానీ అందరూ ఆ విషయాలన్నీ క్రోడీకరించుకొని డిస్కషన్ చేసుకున్నా అది ఫ్రెండ్లీగా ఉంటుంది. దాన్ని మనం మన మతాన్ని అగౌరవపరుచుకున్నట్టు కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు విజయమ్మ గారు సొంత చెల్లెలు ఏదైతే వైవి సుబ్బారెడ్డి గారి భార్య, ఆ విజయమ్మ గారు బైబిల్ చేత పట్టుకుంటే ఏమైంది, ఒక్కోసారి జగన్మోహన్ రెడ్డి గారిని కౌగులించుకునే కోణంలో ఆ బైబిల్ అనేది విజయమ్మ గారి చెల్లెలకి వెనకున్న ఆమెకి ఒకసారి బైబిల్ పట్టుకోమని ఇవ్వటం తప్పు లేదు. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఆ అంశాన్ని తీసుకొచ్చి బైబిల్ ఎలా పట్టుకొని ఉంటారంటే ప్రతిసారి బైబిల్ పట్టుకొని ఉంటారు అన్నాడు. అసలు ఎంత తప్పు అది. ఉండవల్లి అరుణ్ కుమార్ గారి వీడియో ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది బయట. వైవి సుబ్బారెడ్డి గారు అతిపెద్ద హిందూ. వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ ఇంట్లో ఏదైతే గోపూజతోనే మొదలు పెడతారు పొద్దున్నే లేచిన దగ్గర నుంచి. అమావాస్య నాడు మన ఇంట్లో అన్నంతో సహా అన్నం అంతా మైలు చేరిందని భావిస్తాం. కానీ అమావాస్య నాడు వైవి సుబ్బారెడ్డి గారు గడియలతో సహా లెక్కేసుకుని అంతా అయిపోయాకే ఆయన తినేదని ఏదైనా మొదలు పెడతాడు. ఇటువంటి ఎక్కువగా బ్రాహ్మణ ఇంటిల్లో ఎక్కువ జరుగుతూ ఉంటాయి. కానీ వైవి సుబ్బారెడ్డి గారు ప్రతిదీ జ్యోతిష్య కోణంలోనే, జ్యోతిష్య కాలంలోనే, కాలమానం ప్రకారం ఇట్లాగే నడుస్తాడని చెప్పి ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఒక వీడియో అనేది ఇప్పుడు బాగా సర్క్యులేట్ అవుతూ ఉంది సోషల్ మీడియాలో, విపరీతంగా వైరల్ అవుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఇంకా అబద్ధాలు ఆడటం ఎంతవరకు కరెక్ట్? వైవి సుబ్బారెడ్డి గారి మెడలో ఇన్ని రుద్రాక్షలు ఉంటాయి, ఆయన బొట్టు పెట్టుకొని ఉంటాడు ఎప్పుడు. ఎట్లా చేయగలుగుతారు అసలు? చిన్న చిన్నవి కూడా నిజంగా ఇదే పవన్ కళ్యాణ్ గారు మా భార్యలు అన్నారు, మా భార్యలు అన్నారు అన్నారు. పక్కన వాళ్ళ భార్యల్ని కించపరిచేలాగా తాను పాటించే ఏదైతే మతం కూడా వేరు అన్నట్టుగా ఒక మహిళ మీద బ్లేమ్ వేయడం చంద్రబాబు నాయుడు గారికి సాధ్యం ఎలా అయింది? మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఏ విధంగా స్పందిస్తారు? అట్లాగే భూమన కరుణాకర్ రెడ్డి గారి బిడ్డ పెళ్ళి ఏదైతే క్రిస్టియానిటీ పద్ధతిలో జరిగింది 5 అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడే, చేశాడు 5 అని. ఏమో వాళ్ళ ఫ్యామిలీ అంశాలు ఏమున్నాయో ఏమి ఇప్పుడు అన్నీ ప్రతి ఫ్యామిలీ అంశాలు ఎలా ఉన్నాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి బిడ్డలు కూడా సనాతన ధర్మం నేను పాటిస్తాను అన్నప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారి బిడ్డలు కూడా సనాతన ధర్మం ఎలా పాటిస్తారు? మార్క్ అంట ఒక కొడుకు పేరు, తప్పులేదు ఆయన పెట్టుకోవచ్చు. కానీ అలాంటి ఇష్యూస్ మరి ఎట్లా వచ్చినప్పుడు మరి ఎట్లాంటి ఎట్లా మరి పవన్ కళ్యాణ్ గారిది కూడా చూడాలి కదా. గురిగింజ తన వీపు కింద నలుపు, తన కింద నలుపు గ్రహించకుండా ఊర్లో వాళ్ళని ఎక్కిరిస్తాంట. అట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి. పరిస్థితి అలాగే ఉంది. మనమైతే అవతల ఈజీగా బ్లేమ్ చేయగలం, కానీ మందు మాత్రం మనం పట్టించుకోలేము. మందు మాత్రం మనం పట్టించుకోలేము. అసలు లడ్డు వివాదం ఎట్నుంచి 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 తీసుకెళ్లారంటే ఫైనల్గా ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఒక మతానికి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ మతం కాదు అన్నట్టుగా అదొక బ్లేమింగ్ చేయటం అంటే మీరందరూ ఏం చెప్పదలుచుకున్నారంటే ఈ దేశాన్ని పాలించాలంటే హిందువులే, ఈ దేశంలోనే మిగిలిన వాళ్ళు ఎవరు లేరు అంటే మరి సెక్యులరిస్ట్ కంట్రీ ఎందుకు తీసి పక్కన పెట్టేయండి. ఆ కంట్రీ పేరు వద్దు, ఏమొద్దు, మనకి మీ ఇష్టం వచ్చినా చేసేయండి, ఎందుకు మిగిలిన వాళ్ళు ఎవరు ఏడు ఉండొద్దు అన్నట్టు ఒక తీర్మానం ఒకటి పాస్ చేయండి. లేకపోతే చూడబోతుంటే ఫైనల్గా అలాగే కనపడుతుంది. మత రాజకీయాలు ఇప్పుడు దాకా ఆంధ్రప్రదేశ్లో లేవు. ఈ దరిద్రం మాకు తెచ్చి పెడతారేమో భయంగా ఉంది. మా మతం మాకు గొప్పే, నేను హిందుత్వును, హిందువునే, నాకు నా మతం అంటే ఇష్టం. అట్లని చెప్పి పక్కన వాడిని కించపరిచే అంత రైట్ నాకు లేదు, నేను కించపరచను. నా మతం కోసం నేను కొట్లాడతా, అంతేగాని పక్కన వాడిని నేను కించపరిచే మాటలు నేను మాట్లాడను. ఇప్పుడు మీరు చేస్తుంది అదే. మీ మతాలకు వస్తే మీరు ఎట్లాగే రియాక్ట్ అవుతారా? మా మతానికి వస్తే మేము ఎట్లాగే రియాక్ట్ అవుతాం? ఎవరు రియాక్ట్ అయ్యారు? ఎందుకండి రెచ్చగొడతారు మీరు నాయకుల హోదాలో ఉండి?